శుభ్రం చేయాలి, తొక్క తీయాలి, జిగురు వస్తుంది అని వీటిని తీసుకోకపోతే పోషకాలన్నీ కోల్పోయినట్టే. అదేనండి మన ఈ చామగడ్డ. దీని బెనిఫిట్స్ ఏందో ఈరోజైతే దీన్ని ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసుకుంటూ ఈ బెనిఫిట్స్ కూడా చూసేద్దాం. ఈ ముక్కల్ని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. రెండుసార్లు కడిగేసుకొని ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇది బాడీకి తక్షణ శక్తినిస్తుంది. ఎందుకు అంటే దీనిలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్నాయి. మన స్పోర్ట్స్ ఆడే వాళ్ళు కూడా వీటిని ఎక్కువగా చిప్స్ రూపంలోనో అలా తీసుకుంటుంటారు. బోన్ స్ట్రెంగ్త్ కోసం కూడా వీటిని యూజ్ చేస్తారండి. వాళ్ళకి ఎనర్జీ కోసం, నీరసం రాకుండా ఆడుతున్నప్పుడు వాళ్ళు ఎక్కువగా వీటిని తీసుకుంటారు. వీటిని ఉప్పు, పసుపు, నీళ్లు పోసి ఉడికించుకుందాం. హైపర్ టెన్షన్ తగ్గుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది కాబట్టి గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. ఇమ్యూనిటీని పెంచుతుందండి. ఇమ్యూనిటీ ఈరోజు తక్కువగా ఉండడం వల్ల మనకి రోగాలు ఎక్కువగా వస్తున్నాయి. అవి రాకుండా ఉండాలి అంటే ఈ గడ్డలు తీసుకోవాలి. ఈ గడ్డల్ని ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికించుకోకండి, అప్పుడు జిగురు వస్తుంది. ఇలా ఉంటే జిగురు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు పోపు పెట్టేసుకుంటూ మిగతా బెనిఫిట్స్ కూడా చూసేద్దాం. కొలెస్ట్రాల్ పెరగదు, కొవ్వు తక్కువ కాబట్టి బరువు తగ్గాలనుకునే వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు. రక్తంలో గ్లూకోజ్ని అదుపులో ఉంచుతుంది, అంటే షుగర్ పేషెంట్స్కి షుగర్ కంట్రోల్లో ఉంచుతుంది. అంతేకాదండి, క్యాన్సర్ కారకాలతో పోరాడే శక్తి కూడా ఈ గడ్డకుంది. క్యాన్సర్ ఏమైనా లోపల సెల్స్ ఉంటే అటువంటివన్నీ కూడా కిల్ చేస్తుందంట. చర్మానికి, జుట్టుకి, దృష్టికి, అబ్బా ఒకటేమిటి కండరాల నొప్పిని కూడా తగ్గిస్తుంది. అంతేకాదు ప్రోటీన్స్ తక్కువగా ఉంటాయి, విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి దీనిలో. లేడీస్కి శక్తి కోసం కూడా ఇది చాలా మంచిదండి, నీరసిచ్చిపోకుండా. ఎనీమియా సమస్యను కూడా తీసివేసే శక్తి ఈ గడ్డలో ఉంది. మనం తీసుకున్న ఆహారం నెమ్మదిగా జీర్ణమయ్యేలా చేస్తుంది. అప్పుడు బాడీకి కావలసిన శక్తి మంచిగా అందుతుంది. మనం ఈ గడ్డలు ఫస్టే ఉప్పు వేసి ఉడికించుకున్నాం కాబట్టి కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ గడ్డలకి ఉప్పు పట్టింది. ఫ్రై అయితే ఇలా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం దీనిలోకి కారం ప్రిపేర్ చేసుకుందాం. కారం 1 స్పూను, ధనియాల పొడి 1 స్పూను, 1 స్పూన్ శనగపిండి, ఇవి మూడు వేసి కలుపుకొని ఈ పొడిని ఈ ఫ్రైలో వేసేసుకుందాం. ఈ పొడి వేయడం వల్ల ఫ్రై మంచిగా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి. గడ్డ జిగురు లేకుండా పర్ఫెక్ట్గా మన ఆలుగడ్డ ఫ్రై ఎలాగో అలా వచ్చేసింది కదా. చాలా టేస్టీగా ఉండే ఈ ఫ్రైని, అంతేకాదు ఇంత న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్న ఈ గడ్డని ఒకసారి ట్రై చేయండి. ఇది వద్దు అనుకుంటే మాత్రం పోషకాలన్నీ కూడా తీసుకోకుండా కోల్పోయినట్టే లెక్క. ఒకసారి ట్రై చేయండి. Thank you.